హాయ్ అండి, నమస్తే. నా పేరు శ్రీనివాసరాజు, నేను ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ geologist అండి. ఈరోజు మనం గ్రౌండ్ వాటర్ సర్వీస్లో భాగంగా ఒరిస్సా రాష్ట్రంలోని బౌద్ధ్ డిస్టిక్ కంటమలై బ్లాక్ బీరాముండ గ్రామంలో గ్రౌండ్ వాటర్ సర్వేకి రావడం జరిగింది. చూడండి, ఇక్కడ మోహన్ గారు, ఈయనకి ఏంటంటే దాదాపు 40 ఎకరాల ల్యాండ్ అండి. ఈ 40 ఎకరాల ల్యాండ్ లో సో ఆల్మోస్ట్ ఇంతకు ముందే 11 బోర్వెల్ పాయింట్లు డ్రిల్ చేయడం జరిగింది. దేంట్లో కూడా సఫిషియెంట్ గా వాటర్ రాలేదండి. అందుకని మనకి యూట్యూబ్ ఛానల్ చూసి మనల్ని సంప్రదించడం జరిగింది. ఈ 40 ఎకరాల్లో మనం 23 పాయింట్లు సర్వే చేసి దాంట్లో బెస్ట్ ఒక 6 పాయింట్లు వచ్చాయండి. దాంట్లో ప్రెజెంట్ 3 పాయింట్లు డ్రిల్ చేయమని చెప్పడం జరుగుతుంది. ఓకే, మీరు చేసే మిస్టేక్ ఏంటంటే సార్, ఈ కింద వైపు అంతా కొంచెం వాటర్ పడే ఏరియాస్, బట్ కాకపోతే ఏంటంటే మీరు కరెక్ట్ వాటర్ పడే టైంకి ఆ బోర్వెల్ అనేది తీసేశారు. మోస్ట్లీ ఏదో 180 200 డ్రిల్ చేసి, అంటే పైన అంతా మీరు 400 300 ట్రై చేసి అదంతా ఏంటంటే ఇల్లు ఏరియా సార్. అదంతా ఎంత కొట్టినా కూడా మన వాటర్ పడే అవకాశాలు లేవు ఆ బెల్ట్. సో ఈ బెల్ట్ ఏంటంటే కొంచెం మన వాటర్ ఇచ్చే అవకాశం ఉంది, బట్ కాకపోతే ఏంటంటే కొంచెం డెప్త్కి వెళ్ళాలి. సో డెప్త్కి వెళ్ళడం బట్టి మనకి వాటర్ దొరికే అవకాశాలు ఉంటాయి. సో మీరు ఏం చేశారంటే కరెక్ట్గా అంటే పైన కొట్టి ఇంకా కింద కూడా రాదు అనే ఉద్దేశంతో సో ఎంతైతే వాటర్ కొట్టారో అది లేపేశారు. ప్రతి రైతు సోదరులందరూ మీరు గ్రహించాల్సింది ఏంటంటే సార్, చేయించుకోవడం వల్ల ఇలాంటి టెక్నికల్ ఇన్ఫర్మేషన్ అనేది అంటే ఎంతలో వాటర్ పడుతుంది, ఎంత వాటర్ పడడానికి అవకాశాలు ఉంటాయి అనేది మేము సర్వే చేసి మీకు రిపోర్ట్ జనరేట్ చేసి మేము రికమెండేషన్ చేయగలుగుతామండి. రైతు సోదరులందరూ ఈ విషయాన్ని గ్రహిస్తారని కోరుకుంటున్నాను. Thank you, bye. Right sir, thank you. Right.